అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. నిన్న మన తెలంగాణ అసెంబ్లీలో అర్ధరాత్రి వరకు వాడి వేడిగా అయితే చర్చలు జరిగాయి, ఇటు బీఆర్ఎస్ కి అటు కాంగ్రెస్ కి. కాళేశ్వరం ప్రాజెక్ట్ పై పీసీ ఘోష్ కూడా ఒక నివేదిక ఇచ్చింది సార్. కానీ ఆ నివేదికపై కూడా సీబీఐ ఎంక్వైరీ చేయాలని తెలంగాణ అసెంబ్లీలో నిన్న నిర్ణయం కూడా తీసుకున్నారు. అసలు ఈ పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఉంది అని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడైతే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
నిజానికి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు నుంచి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేటువంటి విషయాన్ని. సరే, అధికారంలోకి వచ్చారు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అయ్యారు. మరి అవినీతిని వెలుగు తీయాల్సిన బాధ్యత ఉంది కదా, దాంట్లో భాగంగానే పీసీ ఘోష్ కమిషన్ని నియమించడం జరిగింది.
అవును.
అయితే ఇది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద నియమించబడ్డ ఎంక్వైరీ కాదు.
ఓకే.
మేడిగడ్డ సుందిల్ల ఏదైతే మేడిగడ్డలో పిల్లలు కుంగాయి అని చెప్పేసి మనం గతంలో విన్నామో దాని మీద ఎంక్వైరీ చేశారు, ప్రధానంగా ఎంక్వైరీ చేశారు. ఇది రెండు బ్యారేజీలకు సంబంధించినటువంటి ఎంక్వైరీగానే మిగిలిపోయింది. సరే, ఆ రెండు బ్యారేజీల్లో ఏ మేరకు నష్టం జరిగింది, ఎందుకు ఆ నష్టం జరిగింది, కారణం ఏంటి అనేది పీసీ ఘోష్ వాళ్ళ ఎంక్వైరీలో తేల్చింది ఏంటి అంటే మొత్తం కేసీఆర్ వల్లే.
ఓకే.
అసలు మేడిగడ్డ సుందిల్ల ఈ బ్యారేజీలకి బ్యారేజీలు అవసరమే లేదు ఆ పర్టికులర్ ప్రదేశాల్లో. అది కేసీఆర్ గారి సొంత డెసిషను. నిపుణుల కమిటీ నివేదికను తొక్కిపట్టి క్యాబినెట్లో కూడా చర్చించకుండా కేవలం సొంత డెసిషన్ తోటి ఇంజనీర్ల మీద పెత్తనం చేసి, అధికారుల మీద పెత్తనం చేసి సోలోగా కేసీఆర్ కట్టించినటువంటివి అవి.
ఓకే.
కేవలం అవినీతి కోసం చేసినటువంటి పని తప్ప, డబ్బులు రాబట్టుకోవడం కోసం చేసిన పని తప్ప అది అవసరమైన పని కాదు అనేటువంటిది పీసీ ఘోష్ తన నివేదికలో పేర్కొంది. 665 పేజీల నివేదిక ఇచ్చింది. దాంట్లో 266 సార్లు కేసీఆర్ పేరు ప్రస్తావనకు వచ్చేసుకొచ్చారు.
ఓకే.
దాంట్లో 93 సార్లు ఏమో సబ్జెక్టు కరప్షన్ హరీష్ రావు పేరు కూడా తీసుకొచ్చారు. అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు, తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్, వీరిద్దరే ప్రాజెక్టు మొత్తాన్ని నిర్మించడం కావచ్చు, దానికి సంబంధించిన మంచి చెడు చూడటం కావచ్చు, వీరిదే బాధ్యత అనేది పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు.
ఓకే.
అందులోనూ గూగుల్లో చూసి లొకేషన్లు నిర్ధారించారు. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కట్టండి, ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కట్టండి, ఇక్కడ ఈ బ్యారేజ్ కట్టండి, ఇక్కడ ఈ బ్యారేజ్ కట్టండి అనేది కేవలం గూగుల్ లొకేషన్ ఆధారంగా ఆ సైట్ విజిట్కి వెళ్లకుండా చేశారు.
సైట్ విజిట్కి వెళ్లకుండా. ఓకే.
ఇది అత్యంత దారుణం అనేటువంటి విషయాన్ని ప్రస్తావించింది. దాని మీద ఇప్పుడు సీబీఐ ఎంక్వైరీ చేశారు. నేను అనుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీబీఐ ఎంక్వైరీ బీఆర్ఎస్ చేసినటువంటి అవకతవకలు, అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అవకతవకల మీద వేసేయటం. ఇప్పుడు ఈ సీబీఐ ఎంక్వైరీ ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు ఈ పీసీ ఘోష్ నివేదిక ఆధారంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
ఓకే.
ఏదైతే నివేదిక ఉందో ఆల్రెడీ ఆ నివేదిక ఆధారంగా ఎంక్వైరీ చేస్తారు. ఇది టెక్నికల్ అంశం. సరే, ఈ టెక్నికల్ అంశంలో కేసీఆర్ని విచారిస్తారు, అదుపులో తీసుకుంటారా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం, కానీ విచారించే అవకాశం అయితే ఉంటుంది. హరీష్ రావును కూడా విచారిస్తారు. తర్వాత ఈటల రాజేందర్ ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి, ఇవాళ బీజేపీలో ఎంపీగా ఉన్నారు, ఆయన్ని కూడా విచారిస్తారు. పీసీ ఘోష్ కమిషన్ ఎవరెవరినైతే ఎంక్వైరీ చేస్తుందో వాళ్ళందరినీ సీబీఐ మళ్ళీ ఎంక్వైరీ చేస్తుంది.
ఓకే.
ఇది టెక్నికల్ అంశం. కాకపోతే పొలిటికల్ అంశంలోకి వద్దాం. పొలిటికల్ అంశంలో ఇలా రాష్ట్రంలో అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఏమంటది, కేంద్ర ఎంక్వైరీ సంస్థలు అనేది బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నాయి. సిబిఐ కావచ్చు, IT కావచ్చు, ఈడీ కావచ్చు, ఇవన్నీ బీజేపీ చేతుల్లో ఉన్నాయి, స్వతంత్రంగా వ్యవహరించట్లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటాడు, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు, సిబిఐ అంటే సెంట్రల్ బీజేపీ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి అంటాడు. వాళ్ళు రాజకీయ కక్ష సాధింపుల కోసం దాన్ని వాడుకుంటున్నారు అని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ సిబిఐ చేతుల్లో దిశపై ఈ కేసును పెడితే వాళ్ళు పారదర్శకంగా ఎంక్వైరీ చేస్తారా?
ఓకే.
బీఆర్ఎస్ జుట్టు పట్టుకొని వాళ్ళతో ఏదో రాజకీయంగా బీజేపీ వాళ్ళు మాట్లాడుకొని ఎంక్వైరీ నీరు గారుస్తారా?
ఓకే.
సిబిఐ ఎంక్వైరీ అనేది పారదర్శకంగా జరిగిద్దా లేదా?
అధికారంలో ఉంది కాంగ్రెసే కదా సార్.
ఇక్కడ అధికారం ఉంది కాంగ్రెస్, దేశంలో అధికారం ఉంది బీజేపీ కదా.
అవును అవును
సిబిఐ అనేది కేంద్ర ఇన్వెస్టిగేషన్ కదా, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కదా.
అవును.
సో కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ ఎంక్వైరీ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎంక్వైరీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళిపోయినట్టే కదా. నీ చేతుల్లో ఉన్న విషయాన్ని కేంద్ర చేతుల్లో పెడుతున్నావు నువ్వు.
అవును.
కేంద్ర అంటే నువ్వు డైరెక్ట్ కేంద్రం చేతిలో పెట్టలే, కేంద్ర ఎంక్వైరీ సంస్థ చేతిలో పెడుతున్నావు. నిజానికి అది స్వతంత్ర దర్యాప్తు సంస్థే, కానీ స్వతంత్ర దర్యాప్తు సంస్థగా లేదు అనేది నీ వాదనే కదా.
ఎస్.
అది నేను ఆ టెక్నికల్ అంశంలోకి వెళ్ళి చూసినప్పుడు రేవంత్ రెడ్డి తన చేతిలో ఉన్న జుట్టును తీసిపోయి మోడీ గారి చేతిలో పెడుతున్నాడా?
ఓకే.
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, సహజంగా కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంటుంది బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని.
ఓకే.
దానికి లాజిక్స్ ఏంటి? మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 38, 39 ఆ రోజుకి, అంటే ఒకరు చనిపోయి ఉన్నారు, 38 అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక్క పార్లమెంట్ స్థానం కూడా గెలవలేదు.
అవును.
తెలంగాణలో 8 పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ వస్తే 8 పార్లమెంట్ స్థానాలు బీజేపీ గెలిచింది. 8 పార్లమెంట్ స్థానాలు బీజేపీ ఎలా గెలిచింది? బీఆర్ఎస్ కోఆపరేషన్తో. మరి బీఆర్ఎస్ బీజేపీకి ఎందుకు కోఆపరేట్ చేసింది అంటే వాళ్ళకి సిబిఐ ఈడీ నుంచి రక్షణ కావాలి కాబట్టి, వాళ్ళ మీద కేసులు పడకుండా ఉండటం కోసం, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అవసరం, కేంద్రంలో అధికారం అవసరం కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ పూర్తిగా తన ఓటుని బీజేపీకి షిఫ్ట్ చేసేసింది. మొన్న తెలంగాణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసింది.
ఓకే.
బీఆర్ఎస్ పోటీ చేయకుండా తమ ఓటు మొత్తాన్ని కూడా బీజేపీకి వేపించింది. అంటే వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒక అండర్స్టాండింగ్లు ఉన్నాయని ఎవరు వాదిస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పిన మాట నిజమైతే సిబిఐ ఈడీలు వాళ్ళ విషయంలో ఎంటర్ కాకుండా ఉండటం కోసమే వాళ్ళిద్దరూ ఒకటయ్యారు, బీఆర్ఎస్ తన అస్తిత్వాన్ని కూడా బీజేపీకి అమ్ముకుంది అనే మాట నిజమైతే ఇప్పుడు సిబిఐ వచ్చి ఏం చేసిందిగా?
అంతేగా, కేసీఆర్కి సపోర్టేగా,
కేసీఆర్ సపోర్ట్గానే ఎంక్వైరీ చేసి ఏమీ లేదు కేసు నీరు గారుస్తారు, చిన్నగా దాన్ని స్లో డౌన్ చేస్తారు, జాప్యం చేస్తారు.
కేసు క్లోజ్ చేస్తారు.
సో కాబట్టి ఆ రకంగా కూడా కాంగ్రెస్ పార్టీ మరి సిబిఐకి ఎందుకు అప్పచెప్పింది అనేటువంటిది చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకు లోకల్లోనే సిట్ చేసి సిట్ చేత ఎంక్వైరీ చేపించవచ్చు కదా.
అవును.
ఇంకొక విషయం కూడా, అసలు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ ఎందుకు జరగలేదు? నా వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ 1,00,000 కోట్ల అవినీతి అని అంటారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం 1,00,000 కోట్లు ఖర్చు పెట్టలేదు, 94,000 కోట్లు ఏమో ఖర్చు పెట్టారు I think. కానీ 1,00,000 కోట్ల అవినీతి అంటారు. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టుకి 1,00,000 కోట్ల అవినీతి ఏందని నాకు పెద్ద క్వశ్చన్ మార్క్.
ఓకే.
సరే, రాబోయే కాలంలో పెట్టే ఖర్చును కూడా లెక్కేసి చెప్పారా అని తెలీదు. కానీ దాని మీద నేను అడిగేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? తర్వాత అంతకుముందు ఉన్నటువంటి విజిలెన్స్ నివేదిక కావచ్చు, తర్వాత national dam safety authority report కావచ్చు, తర్వాత ప్రధానంగా కాగ్ ఇచ్చిన రిపోర్ట్, కాగైతే పూర్తిగా కాళేశ్వరంలో ఏ రకమైనటువంటి అవినీతి జరిగింది అనేది క్లియర్ కట్ రిపోర్ట్ ఇచ్చింది. కాబట్టి వీటన్నిటిని పరిగణలో తీసుకోలేదు ఎందుకు
అయితే ఇప్పుడు మరి హరీష్ గారు ఏమంటున్నారు? ఇప్పుడు మాకు సంబంధం లేదు, కేసీఆర్ గారు ఏం చేయలేదు అని అంటున్నారా?
అంటే వాళ్ళేనేది ఏంటంటే, మేము తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం కట్టాం, ఏదో రెండు పిల్లర్లు కుంగిపోతే దాన్ని బూచిగా చూపించి ప్రాజెక్టు మొత్తాన్ని తప్పు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు రెండు పిల్లలు కుంగిపోయిన తర్వాత ఏ పిల్లలు కుంగిపోలేదు కదా.
ఓకే.
సరే, ఆ రోజు జరిగింది కొన్ని పొరపాటు జరిగింది ఆ రెండు పిల్లలకు సంబంధించి, వాటిని బాగు చేస్తే అయిపోద్ది. కానీ దాన్ని బూచిగా చూపించేసి మీరు ప్రాజెక్ట్ అవినీతి పరం చేస్తున్నారు, తెలంగాణ ప్రజల కోసం కట్టబడ్డ సాగునీటి ప్రాజెక్ట్ నిరుపయోగం చేస్తున్నారు, రాజకీయ కక్షపూరితంగా మా మీద ఆరోపణలు చేస్తున్నారు, మా మీద అవినీతి ఏం చేసామని చూపించండి మరి అని చెప్పేసి వాళ్ళ తరపున వాళ్ళు వాదన వినిపిస్తూ ఉన్నారు.
దీనిపై కేసీఆర్ గారు ఏం స్పందిస్తున్నారు మరి?
హరీష్ రావు ఏదైతే మాట్లాడాడో అదంతా కేసీఆర్ మాట్లాడినట్టే లెక్క కదా, వాళ్ళ పార్టీ వర్షన్ ఒకటే ఉంటుంది కదా.
ఓకే. ఓకే.
అది కేసీఆర్ మాట్లాడినా హరీష్ రావు మాట్లాడినా వాళ్ళ తరపున కేటీఆర్ మాట్లాడినా వాళ్ళ పార్టీ వర్షనే అది.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా కేసీఆర్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన మీద ఏదో ఒక అవినీతి ఆరోపణలు వెయ్యాలని, ఆయన ఇబ్బంది పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటుంది అనేది బీఆర్ఎస్ చేస్తున్న వాదన. సరే, బీఆర్ఎస్ వాదన కాంగ్రెస్ వాదన పక్కన పెట్టి తీసుకున్న డెసిషన్ మీద మాత్రం నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
కాంగ్రెస్ పార్టీ చెప్తున్న వాదన ప్రకారం సిబిఐ అనేది స్వతంత్ర ఇన్వెస్టిగేషన్ టీమ్గా లేదు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటయ్యాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, కాంగ్రెస్ పార్టీ పొద్దున్న లేస్తే మాట్లాడే మాట. మళ్ళా తీసుకుపోయి కాళేశ్వరం విచారణని వాళ్ళ చేతిలో సిబిఐ చేతిలో పెట్టారంటే రేపు మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీ ఏం వాదిస్తుంది?
సిబిఐకే.
సిబిఐ కేంద్రం చేతిలో ఉంది కాబట్టి దీని మీద ముందుగా దూకుడిగా వెళ్ళట్లేదు, కేసీఆర్ అరెస్ట్ చేయలేదు, చూసారా వాళ్ళు వీళ్ళు ఒకటయ్యారని చెప్పేసి రాజకీయంగా మళ్ళా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాయి. నీ చేతుల్లో పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక ఉన్నప్పుడు, కేసీఆర్ తప్పులు కనుక క్లియర్గా నీకు చూపించినప్పుడు, నీకు అర్థమైనప్పుడు నీ లోకల్ సిట్తో ఎంక్వైరీ చేయించాల్సింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఏ అవినీతి నువ్వు క్లియర్గా తేల్చగలిగావు? ఇప్పుడు నువ్వేమన్నా ఈ ఫార్ములా కార్ రేసింగ్ అన్నావు, కేటీఆర్ చేసిన తప్పుని ఎంత చూపించగలిగావు? కేటీఆర్ని అదుపులో తీసుకోగలిగిన అసలు? కేటీఆర్ అవినీతిని ఎస్టాబ్లిష్ చేయగలిగిన అసలు?
లేదు.
తర్వాత విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి అవకతవకలు జరిగాయని చెప్పేసి ఆరోపణ చేసావు. ఏది ఏం చూపించావు నువ్వు? అవినీతి చూపించారు కదా.
అవును.
సో ఏ విషయంలో కూడా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అన్నావు, హీరోయిన్లను ఫోన్ ట్యాప్ చేశారు, ఏదో ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేశారు. ఇది కదా అప్పట్లో చేసిన ఆరోపణ.
అవును.
మరి ఏది నిరూపణ ఎక్కడ? ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ ఉంది, హస్తం ఉందని నువ్వు ప్రూవ్ చూపించాలి కదా.
ఎస్.
నువ్వు అపోజిషన్ ఉన్నప్పుడు అంటే విమర్శలు మాత్రమే చేయగలవు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా విమర్శలే మాత్రమే చేస్తే అట్ట? నువ్వు ప్రూఫ్ చూపించాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క హీరోయిన్ అన్న వచ్చి ప్రభుత్వం మారింది కాబట్టి నా ఫోన్ ట్యాప్ చేశారు, ఆ రోజు నన్ను బ్లాక్మెయిల్ చేశారు, నన్ను బెదిరించారని ఒక్క కంప్లైంట్ వచ్చిందా?
లేదు.
ఎంతసేపటికి రాజకీయ నాయకుల ఫోన్ల ట్యాపింగ్ చుట్టూ నడుస్తుంది తప్ప ఇష్యూ. ఎందుకని మరి ఒక్కళ్ళు కూడా వచ్చి బయట వాళ్ళు వచ్చి నా ఫోన్ ట్యాప్ చేశారు, నన్ను బెదిరించారు, నా బిజినెస్లో ఏదో డబ్బులు అడిగారు, ఇలా ఏ బిజినెస్ కంపెనీ ఓనర్ కానీ ఏదో ఏ సినిమా సెలబ్రిటీ కానీ వచ్చి కంప్లైంట్ చేయలేదు ఎందుకని? రెండోది, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా అప్పట్లో శ్రవణ్ రావు రాలేదు కాబట్టి తేల్చలేకపోయాం, ప్రభాకర్ రావు రాలేదు కాబట్టి తేల్చలేకపోయాం అని చెప్పారు. వాళ్ళందరూ వచ్చారు కదా, విచారణ హాజరయ్యారు కదా, ఇప్పుడు తేల్చింది ఏంది? నువ్వు కేటీఆర్ తప్పును, కేసీఆర్ తప్పును, హరీష్ రావు తప్పును తేల్చగలిగింది ఎక్కడ? వాళ్ళని అదుపులో తీసుకుంది ఎక్కడ? ఆ రోజులో రేవంత్ రెడ్డి గారు చెప్పేవారు, చర్లపల్లిలో లేదా చంచల్గూడలో డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్నా కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి అని చెప్పేవాళ్ళు. ఏది మన డబుల్ బెడ్రూమ్ దాకా ఎందుకు విచారణ ఏది అసలు వాళ్ళ మీద? కాబట్టి ఇవన్నీ ఆరోపణలుగా మిగిలిపోతుంది తప్ప రుజువు లేకుండా పోతున్నాయి.
రుజువులు లేవు, Yes, right. Thank you sir.